నమస్తే. కథాసుధ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలుకుతున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిశోర్, విశాఖపట్నం. అనగనగా ఒక రాజుగారు ఉన్నారు. ఆయన చాలా బద్ధకస్తుడు. ప్రతిరోజు కూడా చాలా ఆలస్యంగా నిద్రలేస్తూ ఉంటాడు. నిద్ర లేచిన తర్వాత కాలకృత్యాలు తీర్చుకుని సావకాశంగా తయారై రాజాస్థానానికి వెళ్ళేసరికి భోజనాల వేళ సమీపిస్తుంది. ప్రతిరోజు ఇలాగే అవుతూ ఉండడం రాజాస్థానంలో ఉన్నటువంటి పండితులైతేనే మంత్రులైతేనే వీళ్ళందరికీ ఇబ్బందిగా ఉంటుంది. రాజుగారికి కూడా ఇబ్బందిగా ఉంటుంది, మొహమాటంగా ఉంటుంది. నేను రాజుని, నేను ఆలస్యంగా వెళ్ళడం ఏంటి రాయదర్బారికి, అయినా నా బద్ధకం నాకుంది, పొద్దున్నే లేవలేకపోతున్నాను, ఏం చేయాలిరా బాబు అని ఒకరోజు మంత్రి గారిని పిలిచి అడిగాడు. అయ్యా మంత్రి, చూస్తున్నారు కదా, బద్ధకం పెరిగిపోతుంది, ఎలా వదులుచుకోవాలి, పొద్దున్నే నిద్ర లేవలేకపోతున్నాను, ఏం చేయాలి అంటే మంత్రి గారు చెప్తారు, మీరేం కంగారు పడకండి, ఆందోళన పడకండి, రోజు తెల్లవారుజామున మిమ్మల్ని నిద్ర లేపడానికి మేళతాళాలు వాయించేవాళ్ళని పెడతారు. చక్కగా రోజు తెల్లవారుజామునే సూర్యోదయం కంటే ముందే శ్రావ్యమైన సంగీతం వింటారు. శుభకరమైనటువంటి ఆ మంగళధ్వనులు వింటూ చక్కగా నిద్రలేవండి, మీ మనస్సుకి బాగుంటుంది, క్రమేపీ మీ బద్ధకం వదులుతుంది, తెల్లారగట్లే లేచి మీ పనులన్నీ చేసుకోవచ్చు అని చెప్తాడు. ఇదేదో బాగుందే అని రాజుగారు వెళ్తారు. ఆ రాత్రి నిద్రకు ఉపక్రమిస్తారు. మర్నాడు సూర్యోదయం కన్నా ముందే మంత్రి గారు ఏర్పాటు చేసినటువంటి ఆ వాయిద్యం వాయించే వాళ్ళు వెళ్తారు. రాజుగారి గదికి బయట ఉండి వాయిద్యాలు వాయిస్తూ ఉంటారు చాలా శ్రావ్యంగా. రాజుగారికి నిద్రాభంగం అవుతుంది. అసలే రోజు చాలా ఆలస్యంగా నిద్ర లేవడం అలవాటు కదా బద్ధకం వల్ల. ఇప్పుడు తెల్లారగట్లే ఆయన గారిని లేపడానికి మంగళ వాయిద్యాలు మోగుతున్నాయి.
చీ, బంగారం లాంటి నిద్ర పాడు చేశారు బాబు అని భటుల్ని పిలిపించి, నా బంగారం లాంటి నిద్ర పాడు చేశారు వాళ్ళెవరు, వాళ్ళకి ఒక్కొక్కడికి 4-5 కొరడా దెబ్బలు శిక్ష వేయండి, నా నిద్ర పాడు చేస్తారా అని మళ్ళీ తలగడాలో తలకాయ పెట్టి పడుకున్నారు. రాజాజ్ఞ, భటులు వెళ్ళారు. ఒక్కొక్కడికి 4-5 కొరడా దెబ్బలు శిక్ష పడింది. సరే, ఆ రోజు గడిచిపోయింది. మర్నాడు రాజుగారు లేచేసరికి చాలా ఆలస్యమైంది. ఆశ్చర్యపోయారు. అదేంటి, నేను మంత్రి గారితో మాట్లాడితే మంత్రి గారు రోజు నన్ను తెల్లారగట్లే లేపడానికి మంగళ వాయిద్యాలు వాయించే వాళ్ళు పెట్టారు, ఇవాళేమో వాళ్ళు వాయించలేదు, అసలు వచ్చారా లేదా అని తన శయన మందిరం నుంచి బయటకు చూస్తే మంగళ వాయిద్యాలు వాళ్ళు తమ వాయిద్యాలు పట్టుకుని అలా బిక్కుమొహం వేసి కూర్చున్నారు. ఎందుకని? ముందు రోజు మంగళ వాయిద్యాలు వాయించినందుకు తెల్లారిగట్లే బంగారు లాంటి ఇద్దరు చెడగొట్టారురా బాబు అని రాజుగారు ఒక్కొక్కరికి 4-5 కొరడా దెబ్బలు వేశారు. మంత్రి గారు పంపించారు కాబట్టి ఉద్యోగ ధర్మం అన్నట్లు తెల్లారిగట్టయితే ఇక్కడికి వచ్చారు, పడిగాపులు కాస్తున్నారు. ఏమో ఆ రోజు కూడా మంగళ వాయిద్యాలు వాయిస్తే ముందు రోజులాగే తన నిద్ర చెడగొట్టారని చెప్పేసి అని రాజుగారు తమకి ఇంకేం శిక్ష విధిస్తారో అని భయపడి అలా మాట్లాడకుండా బిక్కు బిక్కుమంటూ నిశ్శబ్దంగా ఉన్నారు. వాళ్ళు చూసేసరికి రాజుగారు కోపం వచ్చింది. నన్ను తెల్లారిగట్లే నిద్ర లేపడానికి మంగళ వాయిద్యాలు వాయించాలని మంత్రి గారు వీళ్ళు నియమిస్తే వీళ్ళ ఉద్యోగాన్ని వీళ్ళు సక్రమంగా నిర్వర్తించలేదు. అందుకు శిక్షగా వీళ్ళకి ఒక్కొక్కళ్ళకి 10 కొరడా దెబ్బలు కొట్టండి అంటాడు రాజుగారు. బద్ధకస్తుడైన వాడికి పరిపాలనా బాధ్యత అప్పచెప్తే సామాన్య ప్రజలకి ఇలాంటి బాధలే ఉంటాయి. అవునంటే ఒక బాధ, కాదంటే ఒక బాధ.